కంగ్రాచులేషన్స్, మీకు ఆడపిల్ల పుట్టింది.
అమ్మయ్యా.
ఇంకో పాప కూడా పుట్టింది.
కవలలా? ఇద్దరా?
కాదు, మొత్తం నలుగురు.
వద్దు వద్దు, నాకు నలుగురు పిల్లలు వద్దు, నేను పోషించలేను, నా వల్ల కాదు. కారు ఈఎంఐలు కట్టాలి, వడ్డీలు కట్టాలి, అప్పులు కట్టాలి, నా వల్ల కాదు, నా వల్ల కాదు, వద్దు వద్దు వద్దు, నాకొద్దు, వద్దు.
రేయ్, ఏమైందిరా?
వద్దు.
బాలు.
నాకొద్దు.
ఏంట్రా ఏమైంది?
అమ్మో, నాన్న, నీకు పెన్షన్ రావట్లేదు నాన్న, నాకు ఇన్కము లేదు నాన్న, నలుగురు పిల్లల్ని ఎలా పెంచాలి నాన్న?
నలుగురు పిల్లలేంట్రా?
ఏం లేదులే మావయ్య.
వద్దు వద్దు, నాకొద్దు, అప్పుడే నాకు పిల్లలు వద్దు వద్దు వద్దు.
ఏమండి, లేవండి.
నాన్న, హాస్పిటల్ బిల్లు తడిచి పిల్లల్ని కడుపులో ఎలా మోసావు పాపం? అవును నాన్న, ఆ కలలో ఖర్చు వచ్చింది.
హాస్పిటల్ ఏంటి, డిశ్చార్జ్ ఏంటి, అసలు ఏమైందిరా?
నాన్న, ఈ పూల గంప గంపెడంత పిల్లల్ని కదా నాన్న, నేను పెంచగలనా చెప్పు?
Sending money but getting
నేను పెంచుతాను.
ఆ?
మిమ్మల్ని నలుగురిని పెంచలేదా? నీ బిడ్డలు నలుగురిని అలాగే పెంచుతాను. ఆ?
ఊరుకో నాన్న, కల్లోనే గుండె ఆగినంత పని అయింది.
ఏడిసావులే, లేచి రెడీ అయ్యి వెళ్ళు.
ఎక్కడికి?
ఆ హాస్పిటల్కి, నలుగురు పిల్లల్ని కారులో తీసుకురావడానికి. మోహన్ చూడు, ట్రిప్కి వెళ్ళవా?
మీనా, రాత్రి నాకేదో అయ్యింది. నా నిగ్రహం ఏమైందో అర్థం కాకముందే అంత అలా అలా అయిపోయింది. ఇంకోసారి అలా జరగదు, జరగదంటే జరగదు.
అయ్యో.